ఎందరో గొప్ప గొప్ప మహానుభావులు త్యాగాలు ఫలితమే దేశ స్వాతంత్ర్యం అని వారి అడుగుజాడల్లో నడుస్తూ దేశాన్ని ముందుకు సాగేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కమిషనర్ రిజ్వానా షేక్ బాషా పేర్కొన్నారు. గ్రేటర్ వరంగల్ ప్రధాన కార్యాలయం ఆవరణంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో కమిషనర్ రిజ్వాన్ షేక్ బాషా, డిప్యూటీ మేయర్ రిజ్వానా, కార్పొరేటర్లు పరమార్లు రవి గుండు, చందన పద్మ, శిరీష కుమారస్వామి, కార్పొరేషన్ వివిధ విభాగాలు ఉన్నతాధికారులు, ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన జాతీయ పతాకాన్ని కమిషనర్ ఆవిష్కరించారు.
కోరుతున్నాం.
ఇట్లా తీయాలి.
S B N Srinivas. Next B M Shivanand. G Ravinder, public health worker.
So భారతదేశ పౌరులు స్వేచ్ఛ సమానత్వం పెంపొందించుటకు ఎందరో మహనీయులు త్యాగం వల్ల ఈ స్వతంత్ర ఉద్యమంలో తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా స్వరాజ్యాన్ని సాధించారు. సో త్యాగాల పునాదులై సాధించుకున్న స్వతంత్రానికి అసలైన సాధి సార్థకత చేకూర్చేందుకు, మహనీయుల ఆశలు, ఆశయాలు, ఆశీస్సులు నెరవేర్చేందుకు, బడుగు బలహీన వర్గాల జీవితాల్లో అభివృద్ధి అభివృద్ధి ఆనందపు వెలుగులు నింపేందుకు, దేశాన్ని ఏకతాటిపై ఉంచేందుకు, స్వరాజ్య సాధన రక్షణ కోసం, దేశం కోసం రాజ్యాంగాన్ని రూపొందించుకొని అమలు పరుచుకున్న శుభదినం నేడు. సో స్వాతంత్ర పోరాట అమరవీరులకు, భారత రాజ్యాంగ రూపకర్తలకు ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాను. సో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం లక్ష్యాలలో భాగంగా ప్రజాపాలన అనేది ముందుగా ప్రయారిటీలో తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా అన్ని వర్గాలకి స్వేచ్ఛ, సామాజిక న్యాయం మరియు సమాన అవకాశాలు దక్కాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పూరెస్ట్ ఆఫ్ the పూర్కి benefits reach అవ్వాలనే ఉద్దేశంతో ప్రజాపాలన అనేది కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా సుమారు రెండు లక్షల ముప్పై వేల వరకు దరఖాస్తులు మొత్తం G W M C limit both Warangal and Hanamkonda జిల్లాలో అప్లికేషన్లను స్వీకరించడం జరిగింది. ఇందులో సుమారు ఎనిమిది వందల వరకు మన కార్పొరేషన్ నుంచి ఉద్యోగులు ఏడు రోజుల పాటు నిరంతరాయంగా పది క్యూస్ పెట్టుకొని కూడా స్పెషల్ ఆఫీసర్స్ మరియు మెప్మా సిబ్బంది ద్వారా హెల్ప్ డెస్క్ పెట్టుకొని శానిటేషన్ వర్కర్స్ శానిటేషన్ చూసుకుంటూ ఆ, పకడ్బందీగా చేయడం వల్ల ఎలాంటి సమస్య లేకుండా ఈ ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ అనేది కొత్త సంవత్సరంలో మనము స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను జాయిన్ అయినది ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై మూడు కాబట్టి సో నా యొక్క స్పీచ్లో మోస్ట్ ఆఫ్ the progress అనేది నేనున్న టైంని కంటిన్యూ చేసుకుంటూ చెప్తాను.